ఇటీవల ఒంగోలులో దారుణ హత్యకు గురైన టీడీపీ నేత మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలులోని వీరయ్య చౌదరి నివాసానికి వెళ్లి ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం వీరయ్య చౌదరి సతీమణి, కుమారుడు, కుటుంబ సభ్యులను లోకేష్ పరామర్శించి ధైర్యం చెప్పారు. వీరయ్య చౌదరితో ఉన్న అనుబంధాన్ని మంత్రి గుర్తు చేసుకున్నారు. యువగళం పాదయాత్ర సమయంలో తనతో పాటు అడుగులు వేశారని, పార్టీ పటిష్టత కోసం ఎంతో కృషి చేసిన వీరయ్య దారుణ హత్య బాధాకరమన్నారు. నిందితులను కఠినంగా శిక్షిస్తామని లోకేష్ స్పష్టం చేశారు. వీరయ్య చౌదరి కుటుంబానికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని మంత్రి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, ఉగ్ర నరసింహారెడ్డి, బిఎన్ విజయ్ కుమార్, ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్యపై అనుమానాలు ఉన్నాయంటూ మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ప్రకాశం జిల్లా అమ్మనబ్రోలుకు వచ్చారు. ఆ సమయంలో స్థానికులు, మహిళలు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. వీరయ్య హత్యపై సమగ్ర విచారణ జరపాలంటూ లోకేష్ ముందు నినాదాలు చేశారు. అక్కడి నుంచి లోకేష్ వెళ్లిపోయాక వీరయ్య భార్య వద్దకు చేరుకుని ఇంటి ముందు బైఠాయించారు. న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని అన్నారు. పోలీసుల దర్యాప్తు సంతృప్తికరంగా లేదని ఆవేశంగా మాట్లాడగా వీరయ్య భార్య వారికి సర్ది చెప్పి అక్కడి నుంచి పంపేశారు.